యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఈ పేరు వింటే రికార్డ్స్ మాత్రమే గుర్తుకొస్తాయి అభిమానులకు. ఇండియా లో చరిత్ర సృష్టించిన కల్కి ప్రభాస్ అరుదైన ఘనత. కల్కి two eight nine eight A D చిత్రం ఇండియన్ బాక్సాఫీస్ వద్ద రికార్డుల పర్వాన్ని కొనసాగిస్తున్నది. ప్రభాస్ కెరీర్లోనే ఈ సినిమా అద్భుతమైన కలెక్షన్లు రాబడుతూ ఇంకా ఇరవై ఎనిమిది రోజుల తర్వాత కూడా నిలకడగా వసూళ్లను రాబడుతున్నది. నాగ్ అశ్విన్ దర్శకత్వంలో వైజయంతి మూవీస్ బ్యానర్పై సి అశ్విని దత్ నిర్మించిన ఈ చిత్రంలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, దిశా పటాని కీలక పాత్రల్లో నటించారు. ఈ సినిమా ఇరవై ఎనిమిది రోజుల తర్వాత ఇండియన్ బాక్సాఫీస్ వద్ద సాధించిన ఘనతలు ఏమిటి, మొత్తం కలెక్షన్స్ ఎంత అనే వివరాల్లోకి వెళితే, కల్కి చిత్రం ఇండియన్ బాక్సాఫీస్ వద్ద తొలి వారం నాలుగు వందల పదిహేను కోట్ల రూపాయలు, రెండో వారం రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు, మూడో వారం నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇక నాలుగో వారం యాభై ఆరు కోట్ల రూపాయలు వసూలు చేసింది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా కలెక్షన్స్ విషయానికి వస్తే ఓవర్సీస్లో రెండు వందల ఎనభై కోట్ల రూపాయల గ్రాస్, ఇండియాలో నికరంగా ఏడు వందల తొంభై కోట్ల రూపాయలు. మొత్తంగా ఈ చిత్రం త్వరలోనే పదకొండు వందల కోట్ల మైలురాయిని దాటుతుంది అనేది తెలుస్తున్న విషయం. కల్కి చిత్రం తెలుగు సినిమా చరిత్రలో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా రికార్డు క్రియేట్ చేసింది. ప్రపంచ బాక్సాఫీస్ వద్ద బాహుబలి పద్దెనిమిది వందల పది కోట్ల రూపాయలు, త్రిబుల్ ఆర్ పన్నెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు వసూలు చేసి రికార్డును సెట్ చేశాయి. తాజాగా కల్కి చిత్రం సుమారుగా పదకొండు వందల కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లతో మూడవ స్థానంలో నిలిచింది. ఇక దక్షిణాది సినీ పరిశ్రమలో కల్కి చిత్రం నాలుగవ స్థానంలో నిలిచింది. Baahubali, triple R, K G F two తరువాత స్థానం కల్కికి దక్కింది. అయితే కలెక్షన్స్ ఇలాగే నిలకడగా నిలబడితే పన్నెండు వందల కోట్ల రూపాయలను క్రాస్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. చూద్దాం ప్రభాస్ కల్కి cinema twelve hundred crores cross చేస్తుందా లేదా అన్నది.